Hi everyone, welcome back to my channel. నేను ఈరోజు చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తాను, మీరు కూడా చూసేసేయండి, చాలా బాగుంటుంది. ముందుగా నేను చేపలను, ఫిష్ ముక్కలను శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. పక్కన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 4 to 5 table spoon oil వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిగడ్డ మాత్రం సన్నగా తరిగి 2 పెద్ద ఆనియన్ తీసుకున్నాను, ఎందుకంటే గ్రేవీ బాగా అవుతుంది. సన్నగా తరగాలి, కాకపోతే సన్నగా తరిగి ఇలా వేసుకున్నాక దాంట్లో అది కొంచెం మగ్గాక పసుపు, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇదంతా బాగా మగ్గనీయండి. ఈ ఉల్లిగడ్డ అంతా బాగా మగ్గనిచ్చాక మనము అంత లోపల ఫిష్ ముక్కలను బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, దాంట్లో మనము దానికి సరిపడంత కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, పోపులో కొద్దిగా వేసుకున్నాను, దాంట్లో కూడా కొంచెం వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇలా కడిగి పెట్టుకున్న దాంట్లో మనము అన్నీ కలిపి వేసుకోవాలి. దీంట్లో వచ్చేసి ఏంటంటే మనకు మిరియాల పొడి కూడా బాగుంటుంది టేస్ట్, మిరియాల పొడి కూడా వేసుకోవాలి. కారము, ఉప్పు, ధనియా పౌడరు, మిరియాల పౌడరు, కొబ్బరి అన్నీ వేసుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మనము వేసుకున్నాక ఆల్రెడీ మనము ఉల్లిగడ్డ అంతా మగ్గాక దాంట్లో కలుపుకోవాలి. ఈ ఫిష్ ముక్కలను దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా వేసుకొని దాంట్లో మొత్తము ఆ ఉల్లిగడ్డ అంతా దీంట్లో మొత్తం పోపు అంతా కలిసేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఫిష్ ఏంటంటే తొందరగా ఉడికిపోతుంది, ఎక్కువ కదపొద్దు, కింది నుంచి బాగా తీసి కలుపుకోవాలి, చినిగిపోతాయి ఇవి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని కడిగి రసం తీసి పోసి పెట్టుకోవాలి. ఈ తీసి పెట్టుకున్నాక ఇది మనము వేసిన ఫిష్ ముక్కలు ఒక 5 to 10 మినిట్స్కి ఎంబడే ఉడికిపోతాయి కాబట్టి మనము ఒకసారి మొత్తం కలిపి దాంట్లో చింతపండు రసం పోసుకోవాలి. దానికి సరిపడంత ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాను నేనైతే, ఎందుకంటే గ్రేవీ చిక్కగా వస్తుందని మనం చూసుకొని పోసుకోవాలి. మరి అదే గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా చూసుకొని పోసుకోవాలి. ఇలా వేసుకున్నాక దాంట్లో నేను కొబ్బరి దీంట్లో వేసాను. ఫిష్ ముక్కలకు కూడా కొద్దిగా పట్టించాను. ఇలా వేసి కలుపుకొని చింతపండు రసం పోసి మూత పెట్టి బాగా ఉడకనియండి. నెమ్మదిగా కలపాలి. చాలా బాగుంటుంది ఫిష్ పులుసు అయితే, చేపల పులుసు భలే టేస్ట్గా ఉంటుంది. మిరియాల పొడి వేసినందుకు మనకు చాలా టేస్ట్ ఉంటుంది. జీరా పౌడర్ కూడా వేసాను కొంచెము.
ఇలా వేసి మూత పెట్టుకొని ఇదంతా దగ్గరికి అయ్యేంత వరకు ఆయిల్ పైకి వస్తే మనకు అయిపోయినట్టే. చూసారా ఎంత మంచిగా వచ్చిందో పులుసు, చాలా టేస్ట్ ఉంటుంది. ఇది కొర్రమీను అండి, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you so much.